నేను చేయబోయే కృత్యం ద్రవాలలో విద్యుత్ వాహకతను పరిశీలించుట. దీని కొరకు పాలు, నూనె, ఉప్పు నీరు, టమాటా రసం, నిమ్మరసం, చింతపండు రసం తీసుకున్నాను. మొదటగా రబ్బర్ మూతలో పాలు పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలిగింది. ఇప్పుడు మూతలో మంచి నూనె పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలగలేదు. ఉప్పు నీరు పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలిగింది. నిమ్మరసం పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలిగింది. టమాటా రసం పోస్తున్నాను. బల్బు వెలిగింది. కొబ్బరి నూనె పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలగలేదు. చింతపండు రసం పోస్తున్నాను. బల్బు వెలిగింది. వెనిగర్ని పోస్తున్నాను. బల్బు వెలిగింది. చక్కెర ద్రావణం పోస్తున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలగలేదు.